కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు గారు 30వ వర్ధంతి సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI పలమనేరు నియోజకవర్గం సమితి తరఫున ఈ యొక్క కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు గారి చిత్రపటానికి పూలహారం వేసి ఘన నివాళులర్పిస్తూ, చండ్ర రాజేశ్వరరావు గారు ఈ భారతదేశంలో కమ్యూనిస్టు పార్టీని, CPI పార్టీని నిర్మించిన మహానుభావుడు. ఈ యొక్క భారతదేశంలో 25 సంవత్సరాలుగా కమ్యూనిస్ట్ పార్టీకి జనరల్ సెక్రటరీగా బాధ్యతలు తీసుకొని ఆనాటి నుండి ఆయన యొక్క శ్వాస నిలిచేంత వరకు, ప్రాణం పోయేంత వరకు కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీకి అనేక సేవలు చేస్తూ బడుగు బలహీన వర్గాల సమస్యలపైన, అదేవిధంగా జమీందారీతనం, కృష్ణా జిల్లాలో జమీందారుల దగ్గర పోరాటం చేసి భూములని పేదోళ్ళకు పంచినటువంటి ఘనత చండ్ర రాజేశ్వరరావు గారికి ఉంది. ఆనాటి కాలంలోనే అతని యొక్క సొంత భూములను కూడా నేను మొదట పేదోళ్ళకు పంచుతాను ఆ భూముల్ని, ఆయనకు ఉన్నటువంటి వేలాది భూముల్ని మొత్తం పేదోళ్ళకు పెంచి ఆ తర్వాత జమీందారులకు సంబంధించిన భూముల్ని పంచిన ఘనత చండ్ర రాజేశ్వరరావు గారికి ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకోసమే ఈ భారతదేశంలో చండ్ర రాజేశ్వరరావు గారు నిక్కచ్చిగా, నీతి నిజాయితీగా, నిగర్విగా, సామాన్యుడిగా బతికి తన చచ్చిపోయేంత వరకు కూడా పేద ప్రజల కోసం, కమ్యూనిస్ట్ పార్టీ కోసం సేవ చేసిన మహాపురుషుడు చండ్ర రాజేశ్వరరావు గారిని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆయన యొక్క ఆశయాల్ని కొనసాగించాలని కూడా మేము ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నాం.